యూట్యూబ్లో నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరూ అస్సలు చేయకండి. నేను చేసిన మిస్టేక్ వల్ల నా ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటో నేను ఈ వీడియోలో మొత్తం చెప్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు ఈ వీడియో ఏమని చెప్పి తమ్ముళ్ళు చూడగానే మీకు అర్థమైంటుంది ఏంటి ఈ వీడియో అని చెప్పి. ఏం లేదండి, మనము యూట్యూబ్ ఛానల్ నాది ఒక ఛానల్ అయితే డిలీట్ అయింది. సో నేను దాంట్లో అయితే చాలా మిస్టేక్ అయితే చేశాను. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు అసలు చెయ్యకండి. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, లేదా స్టార్ట్ చేసి వ్యూస్ రాని వాళ్ళు ఆ వీడియోస్ ఈ వీడియోస్ పెట్టడము వ్యూస్ వస్తుందని చెప్పి అలాంటి మిస్టేక్ అయితే అసలు చేయకండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. స్టెప్ బై స్టెప్ నేను చెప్తాను నేను చేసిన మిస్టేక్ ఏంటి అనేది మీకు కూడా అర్థమవుతుంది. అలానే మీరు ఆ తప్పు చేయకుండా అయితే ఉంటారు. అయితే ఫస్ట్ మనము ఏమన్నా అనుకుంటే ఫస్ట్ మనం ఏమనుకుంటాం, మనకు ఒక ఛానల్ ఉండాలి, మనం కూడా ఎంతో అంత సంపాదించాలనే మైండ్ సెట్తోనే మనమైతే యూట్యూబ్ స్టార్ట్ అనేది చేస్తాము. అసలు ఫస్ట్ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాము, దానికి వ్యూస్ వస్తుందా ఏంటి అని చూస్తాము. ఎప్పుడైనా ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలంటే మన ఓన్ కంటెంట్, మనది, మనం కనిపించకపోయినా పర్లేదు కానీ మన వాయిస్ అనేది వినిపించాలి. ఎవరైనా సరే కుకింగ్ వీడియోస్ అయినా పర్లేదు, లేకపోతే ఏమైనా సాంగ్స్ వీడియోస్, అది కూడా యూట్యూబ్ నుంచి వచ్చిన సాంగ్స్ మాత్రమే మనం తీసుకోవాలి. మనం సపరేట్గా తీసుకుంటే అది కాపీరైట్ క్లెయిమ్స్ వస్తుంది. నేనైతే ఫస్ట్ ఇది నాది మూడో ఛానల్ అండి. నేను ఫస్ట్ ఒక ఛానల్ అయితే తీసాను, దాంట్లో వ్యూస్ రాలేదు. తర్వాత అంతా ఇదిగా అయిపోయింది ఆ ఛానల్, వ్యూస్ రాకపోవడం, సబ్స్క్రైబ్ పెరగడం లేదు అని చెప్పి ఆ ఛానల్ అయితే పక్కన పెట్టేశాను. తర్వాత ఇంకోటి అయితే స్టార్ట్ చేశాను. ఆ దాంట్లో వ్యూస్ మంచిగా వచ్చాయి, తర్వాత సబ్స్క్రైబర్లు కూడా మంచిగా వచ్చారు. అసలు నేను దాంట్లో చేసిన మిస్టేక్ ఏమంటే, నేనేం చేశాను, ఫస్ట్ నా పిల్లల వీడియోస్, నా వీడియోస్ అవన్నీ అప్లోడ్ చేశాను. అక్కడ నేను చేసిన తప్పు ఏంటంటే, నేను కొందరు యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి పెట్టడము, లేకపోతే ఏదైనా సాంగ్స్ పెట్టడము, స్టేటస్లు పెట్టడము అలా చేశాను. దానివల్ల నాకు ఒకసారి కాపీరైట్ క్లెయిమ్ వచ్చింది. అన్నీ పట్టించుకోలే, ఏముందిలే అని చెప్పి నాకైతే వ్యూస్ వస్తున్నాయి కదా, వాచ్ అవర్స్ వస్తుంది, అది ఇది అని చెప్పుకుంటూ అలానే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళా. తర్వాత సీరియల్స్, మన జీ తెలుగులో వచ్చిన సీరియల్ అవన్నీ షేర్ చాట్లో డౌన్లోడ్ చేసుకోవడము, తర్వాత యూట్యూబ్లో పెట్టడం అలా చేశాను. వ్యూస్ అయితే వచ్చాయి 2-3 రోజులకి. దానికి మళ్ళీ కాపీరైట్ స్ట్రైక్ అని పడ్డది, 2 సార్లు వచ్చాయి. సరే అని చెప్పి మళ్ళీ ఇంకోటి ఏదో అప్లోడ్ అది కూడా చేశాను, దానికి కూడా 3 సార్లు వచ్చాయి. 3 సార్లు వచ్చిందని చెప్పి ఛానల్ మొత్తం డిలీట్ చేసి పడేసారు యూట్యూబ్ వాళ్ళ నుంచి, ఛానల్ డిలీట్ అయిపోయింది. అలా ఎప్పుడైనా సరే మనము మన ఓన్ కంటెంట్ పెట్టుకుంటే మన ఛానల్ అయితే సేఫ్గా ఉంటుంది. అలాగే మానిటైజేషన్ కూడా అప్లై చేసుకోవచ్చు మనం. కాదు అని చెప్పి మనము ఆ వీడియోస్ ఈ వీడియోస్ వ్యూస్ కోసం చేసుకుంటూ పోయినామనుకోండి, మన ఛానల్ కంపల్సరీ డిలీట్ అయిపోతుంది. ఇలాంటి మిస్టేక్ మాత్రం చేయకండి. ఇంకోటి ఏమంటే, మనము వ్యూస్ కోసం ఆలోచించి ఏదో ఒకటి చేసేద్దాంలే పెట్టేద్దాంలే అనుకుంటాం, కానీ అలా చేయడం చాలా వరకు చాలా అంటే చాలా తప్పు. అలా ఎప్పుడూ అస్సలు చేయకండి.
నేను ఫస్ట్ ఎన్ఎస్ జ్యోతి కిచెన్ వ్లాగ్స్ అని ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. దాంట్లో 9 మెంబర్స్, 8 మెంబర్స్ సబ్స్క్రైబర్లు, తర్వాత వ్యూస్ కూడా ఏం లేదు. సరే అదొక 1 ఇయర్ చూశాను, రాలేదు అని చెప్పి మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేశాను. దాంట్లో మంచి సబ్స్క్రైబర్ వచ్చారు, వ్యూస్ వచ్చింది, వాచ్ అవర్స్ వస్తున్నాయి. ఏమంటే నేను చేసిన తప్పు ఏమన్నా యూట్యూబ్లో ఫేమ్ ఎక్కువ ఉంటుంది కదా వాళ్ళది, వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి పెట్టడము, లేకపోతే సీరియల్స్ వీడియోసు, తర్వాత బిగ్ బాస్ వీడియోసు, ఇంకా చాలా షోలు ఉంటాయి కదా, షోలు వీడియోసు పెట్టడం. కానీ వ్యూస్ వచ్చాయి, వ్యూస్ కానీ వచ్చాయి. కానీ దాంట్లో మధ్యలో నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ డే అయితే ఏం రాలేదు కాపీరైట్ క్లెయిమ్ అని చెప్పి 2 డేస్ 3 డేస్ తర్వాత వచ్చింది. మీరు ఇలా వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి దీంట్లో పెడుతున్నారు కాబట్టి మీ ఛానల్కి రిస్క్ ఉంటుందని చెప్పి నాకు యూట్యూబ్ నుంచి మెయిల్ అయితే వచ్చింది. అయినా నేను పట్టించుకోలేదు, ఏమవుతుందిలే అందరూ చేస్తున్నారు కదా మనం కూడా చేద్దాము అని చెప్పి నేను స్టార్ట్ చేశాను. చేసినా కానీ మంచిగా ఎంత 300-400 అలా ఉన్నప్పుడే ఛానల్ డిలీట్ అయిపోయింది. ఇంకా మానిటేషన్ కూడా ఆగిపోయింది. ఎప్పుడు మీరు అలా చెయ్యకండి. మీరు మీ ఓన్ కంటెంట్, మీది కుకింగ్ వీడియోస్ కావచ్చు, లేకపోతే టైలరింగ్ వీడియోస్ కావచ్చు, బ్యూటీ వీడియోస్, బ్యూటీ టిప్స్ ఉంటాయి కదా బ్యూటీ పార్లర్వి, ఆ టిప్స్ కావచ్చు, పిల్లల వీడియోస్ కావచ్చు, ఏదన్నా మీకు ఏది వస్తుంది నేను కన్ఫామ్గా ఇదైతే చేయగలుగుతాను అని మీరు ఏదనుకుంటారో ఆ వీడియో మాత్రమే చెయ్యండి. వాళ్ళది వీళ్ళది తీసుకొచ్చి పెట్టకండి. మనకు వస్తుంది సక్సెస్ అనేది వస్తుంది, స్లోగా వస్తుంది. ఎప్పుడన్నా మనం ఫాస్ట్గా పరిగెత్తాలని ఏం లేదు కదా, మనం మెల్లగానే వెళ్ళి మెల్లగానే సై చేసుకుందాం. ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ వాళ్ళు చేసేస్తున్నారు, వాళ్ళు తొందరగా వచ్చిందంటే అది వాళ్ళ లక్. మనం దాంట్లో మనకు రాలేదు మనం ఫీల్ అవ్వడం అనేది ఏం అవ్వదు. మీరు మీ ఓన్ కంటెంట్ పెట్టండి, మీ వాయిస్ ఇవ్వండి, మీరు కనిపించండి. ఎవరో ఏమో అనుకుంటారు, మా ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు, మా ఫ్రెండ్స్ చూస్తారు, ఏంది పిల్ల ఇట్లా చేస్తుంది నవ్వుకుంటారు అనేది వాళ్ళ గురించి మీరు పట్టించుకోకండి. మీ లైఫ్ మీదనేది మీరు చేసుకోవాలి. వాళ్ళు ఇగో మా ఫ్యామిలీ వాళ్ళు చూస్తున్నారు, ఈ పిల్ల చూడు ఎంత బరి తెగించి వీడియోలు చేస్తుంది అనేది కానీ మీరు పట్టించుకోకండి. వాళ్ళ వీళ్ళ గురించి పట్టించుకుంటే మన లైఫ్ అనేది మన చేతిలో ఉండదు. మనం ఏం చేయాలి, మనకంటూ ఒక గుర్తింపు మనకు కావాలి. ఇంట్లో ఉండి వర్క్ చేసుకో, ఇప్పుడు బయటికి వెళ్ళి పిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లో ఉండినే చేసుకోవచ్చు, బయటికి వెళ్ళలేరు కదా, ఆఫీసులకి జాబులకి పనులకి అయితే వెళ్ళలేరు. కాబట్టి ఇంట్లో కూర్చొని ఒక గంట ఏదైనా ఒక వీడియో తీసుకొని అప్లోడ్ చేసుకుంటే ఏమో మన లక్ బాగుండి మనకు వీడియో క్లిక్ అయ్యి నలుగురికి తెలిస్తే మనం కూడా మంచిగా ఇచ్చేసుకోవచ్చు కదా అనేది మన ఆడవాళ్ళు అనేది చేసుకోవాలి. ఇంకా ఏమంటే ఇలాంటి మిస్టేక్ మాత్రం మీరు చేయకండి. వాళ్ళ వీడియో పెట్టడము, మనకు ఏదో వస్తుందని చెప్పి ఆలోచించి మన వీడియోస్ని మనం ఇచ్చేసు, మన దాంట్లో మన వీడియోస్ కూడా ఉంటాయి. ఒక 2-3 వీడియోస్ మాత్రమే మనం వేరే వాళ్ళది అనేది పెడతాము. దానివల్ల మన వీడియోలు కూడా మొత్తం పోతాయి. ఎంత మంచి మంచి వీడియోస్ ఉంటాయి దాంట్లో, పిల్లల వీడియోలు, మన వీడియోసు, మన ఫ్యామిలీ వీడియోస్ అన్నీ ఉంటాయి. ఒక 2-3 వీడియోలు అప్లోడ్ చేయడం వల్ల కాపీరైట్ క్లెయిమ్స్ వస్తుంది, దానివల్ల ఛానల్ మొత్తం డిలీట్ అయిపోతుంది, ఉన్న వీడియోలు కూడా పోతాయి. అందుకనే ఎప్పుడూ అలాంటి వీడియోస్ అయితే మీరు పెట్టకండి. మానిటేషన్ అవ్వడానికి కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది.
నేను 2 సార్లు స్పేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఈసారి ఇలా చేయకండి. ఇది నా కొత్త ఛానల్ కాబట్టి నేను ఈ వీడియో అందరికి తెలియాలి అని చెప్పి చేస్తున్నాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే ఇంకా వీడియో. Bye bye.